Hi friends, welcome to our channel. So మన కుర్రోళ్ళందరూ కూడా నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా, ఏ హీరో గురించి చేసినా పెద్ది అప్డేట్ ఎప్పుడు, పెద్ది అప్డేట్ ఎప్పుడు అని చెప్పేసి చరణ్ ఫ్యాన్స్ అందరూ కూడా కమెంట్స్ లో చేస్తుంటారు. ఏదైనా సరే జెన్యూన్ అప్డేట్ ఉంటేనే కానీ నేను చెయ్యను. ఎందుకు లేనిపోని వీడియోలు చేసి మిమ్మల్ని అందరం డిసప్పాయింట్ చేయడం అనేటువంటి ఉద్దేశంతో ఎక్కువ చేయట్లా. ఏదైనా సరే genuine updates, any hero, not only Peddi, any hero mainly. ఇంకా రామ్ చరణ్ విషయానికి వస్తే పెద్ది తాలూకు సెకండ్ సాంగ్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి ఎగ్జైట్మెంట్ ఫ్యాన్స్ అందరిలో ఉంది. నాలో ఇంకాస్త ఎక్కువే ఉంది. పండక్కి రిలీజ్ అయినటువంటి సినిమాలు రిక్వెస్ట్ చేసినందువల్ల మన అప్డేట్ అనేది కాస్త పోస్ట్పోన్ అయింది, అంతేగాని ఇది పండక్కి వస్తుందని చెప్పేసి నేనే చెప్పాను మీకు. కాకపోతే ఇప్పుడు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే పండగ అయిపోయే లోపు ప్రోమో అయితే దించుతారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. Because ఎందుకంటే అక్కడ వన్ సైడ్ అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయినటువంటి కంటెంట్స్ ఏవైతే ఉంటాయో, సాంగ్స్ కానీ లేకపోతే టీజర్ కానీ గ్లిమ్స్ కానీ, ఏ సినిమా అంటే రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అవుతుంది పెద్ది, బట్ రెండు వేల ఇరవై ఐదులోనే మనకి దెబ్బ పడింది. రెండు వేల ఇరవై ఐదులోనే మనకి ఆ దెబ్బకి తగ్గట్టుగా మనం రిప్లై ఇచ్చాం పెద్ది అనేటువంటి గ్లిమ్స్ తో, చిక్రీ అనేటువంటి సాంగ్ తో. సో ఆబ్వియస్లీ సంక్రాంతి రిలీజ్ అయ్యేటువంటి సినిమాల తాలూకు ప్రమోషన్స్ కి చాలా గండి కొట్టేసాం మనం లిటరల్ గా చెప్పాలంటే, ఫ్యాక్ట్ అది. గ్లిమ్స్ తో కావచ్చు, లేకపోతే మెయిన్లీ చిక్రీతో కావచ్చు. చిక్రీ వచ్చిన తర్వాత ఏ సినిమాల తాలూకు ప్రమోషన్లు కనిపించట్లా, ఆ రేంజ్ లో ఎక్కేసింది అనమాట, కమ్మేసింది. ఇంకా మొత్తం అసలు నల్ల మేఘాలు నల్లగుడిని కమ్మేసినట్టు డైలాగ్ ఉండిద్ది అనమాట అరవింద సమేతలో, ఆ రేంజ్ లో కమ్మేసింది అనమాట చిక్రీ తాలూకు ఆ వైబ్. సో సెకండ్ సాంగ్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి డౌట్ అయితే అందరికీ ఉంది. సో ప్రెసెంట్ రామ్ చరణ్ తాలూకు పిక్చర్ ఒకటి సోషల్ మీడియాలో బుచ్చిబాబు షేర్ చేయడం జరిగింది తన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ లో. ఇక్కడ నేను మీకు డిస్ప్లే చేస్తాను చూడండి. హ్యాపీ పొంగల్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. సో అందరూ ఏమనుకున్నారంటే ఖచ్చితంగా అప్డేట్ దించుతాడు అది ఇది అని చెప్పేసి అనుకున్నారు. అప్డేట్ వచ్చినప్పుడు అప్డేట్ ఇస్తాడు. ఇన్నాళ్ళు కూడా మనకి గేమ్ చేంజర్ లాగా సోషల్ మీడియాలో ట్రెండ్లు చేస్తేనో లేకపోతే నెగిటివ్ ట్రెండ్లు చేస్తేనో అలా అడుక్కుంటేనో మనకి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఆ పరిస్థితి లేదు పెద్దికి. బుచ్చి ఒక ఫ్యాన్, లిటరల్ గా ఫ్యాన్ కైండ్ ఆఫ్ డ్యూటీ చేస్తున్నాడు. ఒక డైరెక్టర్ గా తను షూటింగ్ చేసుకుంటేనే ఇటు మనకి అప్డేట్స్ పరంగా కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీ పోస్టర్ కావచ్చు, లేకపోతే సాంగ్ కావచ్చు, సాంగ్ తాలూకు అలర్ట్ ట్వీట్స్ కావచ్చు, ప్రతిదీ కూడా అలా మూమెంట్ ని బిల్డప్ చేసుకుంటూ వెళ్తున్నాడు. సో సెకండ్ సాంగ్ కూడా ఖచ్చితంగా వస్తుంది. అలాగే మధ్యలో మనశంకర ప్రసాద్ ఆ షోకి వెళ్ళడం జరిగింది, స్పెషల్ షోకి. రామ్ చరణ్ గారు రీసెంట్ గా సక్సెస్ మీట్ లో సంబంధించినటువంటి పిక్స్ కూడా వదిలేరు. ఇక్కడ చూస్తున్న అసలు మగధీరానే ఎగ్జాక్ట్లీ మగధీరాలో కాలభైరవ హర్ష కైండ్ ఆఫ్ లుక్స్ ని మళ్ళీ రీక్రియేట్ చేశాడు బుచ్చిబాబు గారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్. పైగా ఇక్కడ దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే Rangasthalam kind of beard, Magadheera kind of hair style. అసలు ఈ ఆఫ్లైన్ పిక్స్ ఇదంతా చూస్తా ఉంటే ఎప్పుడెప్పుడు రా బాబు పెద్ది నుంచి సెకండ్ సాంగ్ అని చెప్పేసి ఫ్యాన్స్ అందరితో పాటు నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్ ఉంది. సో కాస్త ఓపిక పట్టండి, ఈ పండగ అయిపోయే లోపు నాకు తెలిసి ప్రోమో డేట్ వదులుతాడు, దాంట్లో మాత్రం సందేహం లేదు. ఎందుకంటే పద్నాలుగున భోగి, ఈరోజు భోగి, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ, అవతల ఎల్లుండి ముక్కనుమ. సో పండగ పూర్తయ్యే లోపు ఖచ్చితంగా సెకండ్ సాంగ్ తాలూకు ప్రోమో ఎప్పుడు వస్తున్నటువంటి అప్డేట్ ఇస్తారు. ఈ మంత్ ఎండింగ్ కల్లా, అంటే జనవరి ఇరవై ఆరో తారీఖు కల్లా మనకి సాంగ్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. బాబుని చూశారు, బాబాయ్ని చూశారు, మరి అబ్బాయి విధ్వంసం ఎలా ఉండిద్దో మనం కాస్త ఎదురు చూద్దాం. సో దానికోసమే waiting entire Indian BoxOffice కూడా. సో మీరు ఎంతలాగా పెద్ది సెకండ్ సాంగ్ కోసం ఎదురు చూస్తున్నారు, చరణ్ మాస్ బాక్స్ ఆఫీస్ విధ్వంసం ఎలా ఉండిద్దో అది విట్నెస్ చేయడానికి ఎంతలా ఎదురు చూస్తున్నారు అనేది కామెంట్స్ లో తెలియచేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.